ఆంధ్రప్రదేశ్కి నెక్స్ట్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక కంటిన్యూ అయితే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈవెన్ అమెరికాలో ఉన్నటువంటి కొందరు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్లో కొందరు పిచ్చి పట్టి సొక్కాలు చించుకొని రోడ్ల మీద తిరగడం మాత్రం గ్యారంటీ. మొన్న పోలింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు అనే సంకేతాలు అన్ని వైపుల నుంచి కనిపించేసరికి ఇంకా ఫలితాలు రాకముందే కొందరు పిచ్చోళ్ళ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, నాలుగు రోజుల కింద ఒక టీవీ ఛానల్లో కోట్ వేసుకొని తిరుగుతుంటే ఒక పిచ్చి. ఆ పిచ్చితనం జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్తూ ఉంటే గన్నవరంలో ఆ పిచ్చికి ఒక అంటే ఒక మనిషి రూపంలో పిచ్చి, మళ్ళీ డాక్టర్ అంటే సస్పెండెడ్ లేడీ, అతను గన్నవరం ఎయిర్పోర్ట్లో తిరుగుతూ వాళ్ళకి వీళ్ళకు లొకేషన్లు పంపించి అందరు రండి అడ్డుకుందామని చెప్పి పిచ్చి సగం ముదిరిన వ్యక్తిని చూసాం. టీవీ స్టూడియోలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముదిరిండే, ఆ గన్నవరం ఎయిర్పోర్ట్లోకి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ ముదిరింది. ఆడికి అక్కడికి పోలీసులు లేదు అమెరికన్ పౌరుడు అంటున్నారు అని చెప్పి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు. మళ్ళీ అతన్ని పట్టుకొని నానా హంగామా చేసింది టీడీపీ వాళ్ళ కార్యాలయంలో కూర్చోబెట్టి ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి పిలుచుకెళ్ళి నానా హంగామా చేశారు. సరే అక్కడితో పోయింది అనుకుంటే ఈరోజు మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్లోకి జొరబడ్డాడు కాసేపటి క్రిందట, ఇప్పుడే జొరబడ్డాడు. ఏంటంటే నేను ఢిల్లీ పోవాలి, వదలండి నేను ఢిల్లీ పోవాలి అంటున్నాడు. చెక్ చేస్తే ఏమో శాటిలైట్ ఫోన్ ఉందట. ఏ ఏందనుకున్నారు, శాటిలైట్ ఫోన్ పర్మిషన్ లేకుండా వాడకూడదు, ఎంత ప్రమాదం తెలుసా? ఎందుకున్నాయి వీళ్ళ దగ్గర అవన్నీ, ఎవడిచ్చాడు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం ప్లాన్ చేస్తున్నారు, ఈ పిచ్చోళ్ళ గ్రూప్ అంతా ఏం చేస్తుంది? శాటిలైట్ ఫోన్ ఉందట, అడిగితే ఏం చెప్పడట. మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్ వాళ్ళు గన్నవరం పోలీసులకి ఈ ఇతను హ్యాండ్ ఓవర్ చేశారు, మళ్ళీ ఎత్తుకెళ్ళారు. ఈరోజు మళ్ళీ విచారణ చేస్తున్నారు. ఇక మళ్ళీ చంద్రబాబు ఒక ట్వీట్, లోకేష్ ఒక ట్వీట్, ఆ టీడీపీ మీడియా వీళ్ళు వీళ్ళే సగం పిచ్చోళ్ళని చేసేస్తారు వాళ్ళను. మొదలెట్టండి మీరు కూడా. మళ్ళీ మళ్ళీ ఎత్తుకెళ్ళారు. అదే సినిమాలో బ్రహ్మానందాన్ని ఎత్తుకెళ్ళినట్లు ఆ సంఖ కింద ఒకడు, ఈ సంఖ కింద ఒకడు, కాళ్ళ ఒకడు పట్టుకొని ఎత్తుకెళ్ళినట్టున్నారు. వీళ్ళందరూ ఉన్మాదులైపోతారు. ఇంకా జగన్ మళ్ళీ సీఎంగా కంటిన్యూ ఆ సంకేతాలు రాగానే పిచ్చోళ్ళు అయిపోయారు. కొందరు ఉన్మాదులు అయిపోతారు. ఎంతమంది ఫ్యాన్లకు వేలాడతారో నిజంగా నాకు చాలాసార్లు భయం వేస్తుంది. అనవసరంగా పాపం ఏడ ఫ్యాన్లకు వేలాడతారు. ఎందుకంటే ఒక మనిషి మీద వ్యతిరేకత ఉంటే ఓకే, కానీ ద్వేషం ఉందే ఏ పిచ్చోళ్ళు లెక్క తిరుగుతున్నారు. ఓరి మీ బతుకులు జడా.